Welcome to Kamalakar home. నేను మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరికీ కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, అయితే ఈరోజు మా పాప వాళ్ళ తాతతోని బయటికి వెళ్తుందంట. ఏదో టెంపుల్కి వెళ్తుందని హడావుడి హడావుడి చేస్తుంది. మధ్యాహ్నం వరకు వెళ్తా అది అనుకుంటా ఇప్పుడు వెళ్తుంది. ఎక్కడికి, ఏంటి, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఎక్కడికి వెళ్ళొస్తారు, వాళ్ళు ఈ కొత్త సంవత్సరం ఎలా సెలబ్రేషన్ అంటే సెలబ్రేషన్ అంటే ఏదో ఎక్కువ శాతం గుళ్ళకు గోపురాలకు వెళ్ళడమే మన మా బాగా బాగా ఇష్టము మాకు. ఈ పార్కులకు గో అటు ఇటు పోవడం కాకుండా, అయితే మా పాప ఏదో గుడికి వెళ్తారంటున్నారు వాళ్ళ తాతతోని, వెళ్ళాలి వెళ్ళాలనుకుంటా ఈరోజు ప్లాన్ చేసుకొని వాళ్ళ తాత తను వెళ్తున్నారు. అది ఎక్కడ, ఏంటిది, ఎలా ఎట్లా చేస్తారు అదంతా ఒకసారి చూద్దామా. Let's go now.
Bye mummy, bye daddy, bye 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 సుబ్బుగా bye. ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా నేను మా తాత ఇద్దరం గుడికి పోతున్నాం ఫస్ట్ టైం. అయ్యో తాత, మనం ఎప్పటి నుంచి అనుకుంటున్నాం తాత పోవాలని?
అందు గురించే వెళ్ళినమ్మా, లేకుంటే ఓపిక ఉందా అనుకుంటున్నావా నువ్వు?
<laughs> ఎప్పటి నుంచో. చేసుకోవాలి చేసుకోవాలి తాత, చేసుకోవాలి.
ఓపిక లేదు నీ గురించి ఇవాళ ఇగో ఇంత ఓపిక చేసుకున్నా.
Good boy, good boy, bye.
So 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 నీ గురించి ఓపిక చేసుకున్నా బేట,
గుడ్ బాయ్ తాత, అందుకనే I లవ్ you.
లేకుంటే అసలు ఓపిక లేదు. కానీ పోవాలి, మాట ఇచ్చిన నీకు,
యా
నీకు మాట ఇచ్చినందుకు
పోవాలి.
కంపల్సరీ పోవాలి.
యా
పిల్లల కొడుకు అలవాటు అయింది ఆంటీ. ఓకే బాబు, అది ఇక్కడ కొంచెం
ఏంటి ఫైవ్ ట్వంటీ టూ
పెట్రోలు
రేట్లు పెరిగినట్టున్నాయి. ఏమో ఎప్పుడు పెరుగుతున్నాయో ఎప్పుడు తగ్గుతాయో ఎవరికి తెలుసు తాత.
ఫార్టీ నైన్ వచ్చింది. జై లక్ష్మీ నరసింహ స్వామికి
ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాం. జై
జై, లక్ష్మీ నరసింహ స్వామికి.
జై. అప్పుడు ఎగ్జామ్ రాయడానికి వచ్చినాం ఇక్కడికి, మళ్ళీ వినాయకుడి నిమజ్జనానికి వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు
ఇక్కడే అక్కడ అక్కడ పడ్డది ఇది.
అక్కడ పడ్డది. అంటే అటు సైడ్ పోతుండే, కమాన్ దిక్కు నుంచే కదా ఇంకా.
అదే అదే
మళ్ళీ ఉన్నాయి నీళ్ళు.
బాగానే ఉంది.
జై లక్ష్మీ నరసింహ స్వామి. వరి నాట్లు పెడుతున్నారట,
ఆ బాగుంది కదా తాత.
వరిసేన్లు నాట్లు పెడుతున్నారు.
ఆహా, ఇక్కడ పల్లెటూరు లాగా ఉంది తాత, మంచిగా చెట్లు అవి ఇవి,
చెట్లు, బావులు, పొలాలు, బోర్లు
బండి పార్కింగ్ చేసి. ఏం తాత ఈసారి ఇట్లా?
ఎప్పుడైనా ఇట్లే ఉంటుందిరా.
మొన్న మేము వచ్చినప్పుడు ఇట్లా లేదు.
ఎవరు ఉండరు, ఎవరు ఉంటారు.
అంటే రష్ రష్ ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లనా?
ఈరోజు హాలిడే కదా, మళ్ళా నీకు తీసుకోవాలా అమ్మా?
తీసుకో తాత.
అంటే ఇలా కొట్టుకొని పోవాలనా?
నేను పట్టుకోవాలా?
యాభై రూపాయలు
ఇక్కడిదే పట్టుకుంటా.
పట్టుకొని వస్తారా?
ఈరోజు మాత్రం ఫుల్ రష్ ఉంది. ఎప్పుడు ఇంత రష్ ఉన్నప్పుడు రాలే మేము, ఫస్ట్ టైం చూస్తున్నాం ఇంత రష్ని. అమ్మో ఎంతమంది వస్తారేమో తాత మరి. దర్శనం తొందరగా అయితే పోను, కానీ రష్లో తొందరగా కావాలని కోరుకోడు. ఏం కాదులే అనుకోవచ్చు. తాబేళ్ళు ఉంటాయి కదా, సారీ ఇక్కడ కనిపిస్తలే వీడియోలో, కానీ అక్కడ రెండు మూడు ఉన్నాయి,
ఇక్కడ నుంచి కనపడతాయి చూడు మంచిగా.
వీడియోలో కనిపిస్తలే.
జూమ్ చేస్తే కనపడతాయి. ఆ కొబ్బరికాయలు కొట్టేది మార్చిండ్రు మళ్ళీ అక్కడ.
సరే
నేను క్లాస్ కంపల్సరీ పోవాలనా ఇలా? ఇక ఇక ఇది ఒకటి ఇలా హాలిడే పెట్టుకొని అట్లా పోతుంది అనుకుంటా.
మళ్ళీ సాటర్డే డుమ్మాలు అవుతాయి కదా. అయ్యో ఏం కాదులే, హాలిడే అయినా ఈరోజు వెనస్డే ఉంటుంది.
మళ్ళా ఓకే.
బాగా అలక అలంకరించారు కదా తాత. జై. తాత అక్కడి వరకే కొంచెము, మళ్ళీ ఇక్కడ తిరిగి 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 పోవాలి. జై. అయ్యో వెనకాలకి దర్శనం లేదా?
ఏమో
లక్ష్మీ నరసింహస్వామి ఆయన గర్భగుడి అక్కడ. లోపలికి ఫోన్స్ not allowed, so ఇక్కడ వరకే తీసిన. తాత దిగుతావా తాత ఫోటో?
నీవు నువ్వు దిగుతురా, దింపుకుంటా నేను.
ఇద్దరం దిగుదాం దా. తాత తాత కూసో కూసో రెండు నిమిషాలు.
నరసింహస్వామికి.
జై. అమ్మా తాత దర్శనం ఎట్లయింది?
ఎంతలే దర్శనం సూపర్ అయింది, మంచిగా మంచిగా అయింది.
దర్శనం సూపర్ అయింది కదా. లేట్ అవుతుంది అవుతుందో ఏమో అనుకున్నాం.
లేట్ అవుతుంది లేట్ అవుతుంది అన్నావు, ఫోర్ థర్టీకి దర్శనం అయిపోయింది.
ఫోర్ ఫిఫ్టీన్కి వచ్చినా ఫోర్ థర్టీకి అయిపోయింది.
అంతే అంతే అంతే.
వెనకాలకి ఎలా చేస్తలేరు. నేను చెప్పలే ఈరోజు వైకుంఠ ఏకాదశి.
అక్కడ బంద్ బంద్ చేసి పెట్టిండ్రు అక్కడ.
ఒక అక్కడి నుంచి శివాలయం ఉంటుంది, అమ్మవారి గుడి.
అక్కడ శివాలయం, అక్కడ అమ్మవారి గుడి శివాలయం, అక్కడికి బంద్ చేసిండ్రు. అట్లకెళ్ళి తిరిగిపోవాలి నువ్వు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఆయన విగ్రహం పక్కకు పెట్టి పూజ చేసిర్రు.
కరెక్ట్.
అందుకనే గుడిని మంచి డెకరేట్ చేసిర్రు పూలతోటి మొత్తం.
అది ఎక్కువ షూటింగ్లు ఎన్ని అవుతాయి ఇప్పుడు?
అవును, అన్ని సీరియల్ షూటింగ్స్ అక్కడనే అవుతాయి.
ఎక్కువ షూటింగ్లు ఇక్కడనే ఇక్కడనే అవుతాయి చాలా వరకు. ఈ గుళ్ళ పెండ్లిళ్ళు అన్నీ ఇక్కడనే అవుతాయి. హోమం పెండ్లి అన్నీ ఇక్కడనే ఇక్కడనే అవుతుంది.
ఇగో ఇక్కడనే. కానీ మనం ఇక్కడనే ఉంటాం కానీ ఎక్కువ రాము కదా తాత గుడికి.
మనకేం పని ఉందిరా?
మనం ఇక్కడికి వచ్చి పదేళ్ళు అవుతున్నా కూడా ఒక నాలుగైదు సార్లు వచ్చి ఉంటామా, అంతేనా? అంతే, ఇంకా అంతకుమించి ఎక్కువ రాలే.
ఎక్కడి పనిరా నాయన? నేను చాలాసార్లు వచ్చిన.
నువ్వు ఒక్కడు వస్తావు తుర్ర తుర్ర అని బండి వేసుకొని,
మర్రా ఉరికొస్తా, దర్శనం చేసుకుంటా, కాసేపు ఈడ కూర్చుంటా, స్వామివారి మొక్కుకుంటా పోతా.
అంతే.
ఇంకా నాకు తూ మై జాంతానే నిన్ను తీసుకొని రావాలనుకున్నా అలా, అంతే. రైట్.
చలో జై లక్ష్మీనరసింహస్వామికి జై.
జై లక్ష్మీ నరసింహ స్వామికి.
అది గర్భగుడి.
తీసుకో.
ఏం తీసుకున్నా నాకు తెలియదు.
అరే ఏమున్నావు చూడు, నీకేది మంచిగా అనిపిస్తుంది. పులిహోర ఉంది, లడ్డు ఉంది.
ఇక్కడ ప్రసాదాలు అమ్ముతారు. యాక్చువల్గా అయితే ఆ డోర్ ఉంది కదా, ఎంట్రన్స్ డోర్, లోపల పెడుతుండే. ఇప్పుడు రష్ ఎక్కువ ఉంది కాబట్టి బయట ఇక్కడ టెంట్ వేసి పెట్టారు. మా తాత ప్రసాదాలు తీసుకుంటున్నాడు.
పులిహోర ఎంత? ఒకటి పదిహేను, ముప్పై, ఇరవై రూపాయల.
తాత.
కూడా ఇరవై రూపాయలు పైగా నువ్వు అన్నీ.
అవును పా, ఇక్కడ తాబేలను చూద్దాం దా, తాబేలను చూద్దాం దా.
ఇగో ఇక్కడ నుంచి చూడు ఎన్ని తామేళ్ళు ఉన్నాయి. వైకుంఠధాముడు, వైకుంఠవాసుడు. ఆ చూడు పైన వండుకున్నాయి రవి, గడ్డ మీద వండుకున్నాయి ఎక్కి.
కానీ ఎప్పుడు చూడు ఇక్కడ ఎక్కువనే ఉంటాయి తాత తాంబేలు, ఎన్నిసార్లు రా. ఎగ్జిట్కి దారి అమ్మో చాలా లాంగే పెట్టింది తాత, ఇట్లా తిరిగిపోవాలి.
చూసుకోనికి ఇట్లా ఇట్లా తిప్పిండ్రు. అమ్మవారి గుడి కాడికి, శివాయకు అమ్మవారి గుడికి.
అక్కడ డోర్ బంద్ చేసి ఇక్కడ నుంచి పెట్టినట్టున్నారు అది.
అబ్బో అర్థం వచ్చింది నీకు. అవు అవు లెక్క.
అయ్యో రామా, ఏదో కొంచెం ఉంది తాత. ఓకే, యాక్చువల్లీ ఇక్కడ ఇక్కడ నుంచి శివుడి గుడికి రావడానికి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఎంట్రన్స్ క్లోజ్ చేసి మొత్తం రౌండ్ తిప్పి వచ్చింది. హర మహాదేవ్, నమః శివాయ.
ఇక పోయి అమ్మవారిని దర్శనం చేసుకున్నాం.
సరే పా, అయ్యింది అక్కడ.
దర్శనం అయింది కదా శివాయది అయిపోయా.
అవును, కానీ భలే ఉంది కదా తాత గుడి, గుడి భలే కట్టిర్రు. ఎన్నిసార్లు వచ్చినా రావాలనిపిస్తుంది.
తాతయ్యకు నిద్ర చేయనీకే ఈ రూమ్లో తీసుకొని ఈడ వండుకున్నాం.
అవును చెప్పింది డాడీ, డాడీ ముగ్గురు.
అమ్మమ్మ నేను నా
ఇక్కడ అమ్మవార్లు. రష్ ఎక్కువ ఉంటుంది, దర్శనం సరిగా కాదనుకున్నాము, కాకపోతే సూపర్ దర్శనం అయింది, ప్రశాంతంగా ఉంది. కాకపోతే ఫొటోస్ దిగే దగ్గర మాత్రమే కొంచెం రష్ ఎక్కువ ఉంది. సో ఈరోజు హాలిడే కదా అందుకని, పైగా ఈరోజు వైకుంఠ ఏకాదశి కూడా కలిసి వచ్చింది అన్నీ, అందుకని ఈరోజు ఎక్కువ రష్ ఉంది. పూజలు ఈరోజు ఆయనకు స్పెషల్ పూజలు చేస్తారంట లక్ష్మీ నరసింహస్వామికి. సో స్పెషల్ పూజలు చేసిర్రు, ఆయన విగ్రహం పక్కకు పెట్టి.
నవగ్రహాలు
అవును మొన్న లేవు కదా, ఉన్నాయా?
లేవే.
అయ్యో నేనే చూడలేదు అయితే.
మీరు బాగున్నారమ్మ.
వస్తున్నా. సుబ్రహ్మణ్య స్వామియా?
సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్య స్వామి. దేవుడా కాపాడు దేవుడా. విగ్రహాలు
వెళ్దామా?
రెండు నిమిషాలు కూర్చొని పోదాం, రెండు నిమిషాలు కూర్చొని పోదాం. తాత చెప్పు, మా వ్యూవర్స్ అందరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
అమ్మా అందరికీ happy new year.
Happy new year. ఈరోజు న్యూ న్యూ ఇయర్కి మేము గుడికి వచ్చినాం.
New year. మేము ఇవాళ మేము చీరాల గుడికి వచ్చినాం.
చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం.
మంచిగా దర్శనం అవుతుంది.
యా
కానీ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ అయితే లేదు, కుదురుతలేదు.
కుదరలేదు, ఈరోజు కుదిరింది, డబ్బులు వచ్చేసినాం,
కుదిరింది, వచ్చినాం.
దర్శనం చేసుకున్నాం.
అసలు ఈరోజు మనం మధ్యాహ్నం వచ్చేది నుండే ఒక ఇంకా మంచిగా అవుతుండే.
మనం నిన్న అనుకుంటే దబ్బ దబ్బ అవుతుండే.
ఇవాళ గుడి బంద్ చేయలే. మీ అమ్మమ్మ దిక్కు మీ అమ్మ దిక్కు మొత్తుకున్నారు కానీ
అవును అది కూడా కరెక్టే. వాళ్ళైతే ఇంకా గుడి పని చేస్తారు, ఇప్పుడు పోయి ఏం చేస్తారు, పోయి ఏం చేస్తారు.
అందు గురించే ఇంకా ఇంతసేపు పడతాడు ఇంట్లో.
అందరు ఇక్కడ సాయంత్రం అయింది కదా, ప్రశాంతంగా చల్లగా ఉంది. ఇక్కడ కూర్చొని ప్రసాదాలు తింటున్నారు. లాస్ట్ టైం మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డేకి వచ్చినప్పుడు మేము కూడా ఆ చెట్టు కింద కూర్చొని తిన్నాం. ఇక్కడ వంటలు కూడా చేస్తున్నారు. అన్నదాన సత్రం ఇది, ఇది అన్నదాన సత్రం. ఇది ఎంత ప్రశాంతంగా ఉందో ఈరోజైతే. అసలు ఎక్స్పెక్ట్ చేయలే వస్తామని. తాత సడన్గా పోదామా అని అంటే పోదాం తాత అన్న, రెడీ అయ్యాం, వచ్చేసినాం. చెప్పలే వైకుంఠ ఏకాదశి.
పది జనవరి పిచ్చిమాక నాన్న.
ఓ సారీ సారీ సారీ, పది జనవరి ఒకటి జనవరికి ఏమో నూతన సంవత్సరంగా సందర్భంగా పూజలు చేసిర్రు.
నేను అదే పరిచయం అవుతున్నా. ఇవాళ ఒకటే ఇవాళ వైకుంఠ ఏకాదశి అని నేను నేను పరిచయం. పది తారీఖు ఉంది.
తాత చిట్టి ఎడబెట్టినావు తాత నువ్వు ఇందాక?
ఇగో ఈడ
వాళ్ళు తీసుకుపోయారు.
ఈడ చిట్టి పెడితే ఎవరు ఎవరైతే వేసిండ్రు, ఎవరు ఎత్తుతారో మాకు తెలుసు కదా. అది ఊకెందుకు తెలుసు కాబట్టి పెట్టిపోయినాడా.
తాత ఇగో ఇక్కడ కొంచెం ల్యాండ్ ఉంది చూసినావా, అది వర్షం పడ్డప్పుడు మునిగిపోతుందేమో కదా లోపలికి.
అదంతా మునిగిపోతుంది. వాటర్ పైకి వస్తాయి కదా, అప్పుడు అలుగులకి వెళ్ళి పోతాయి, అవతలకి వెళ్ళిపోతాయి నీళ్ళు.
అవునవును. అప్పుడు మనము అదేంది వినాయక చవితి అప్పుడు నీళ్ళు ఎక్కువ ఉంటాయి, వర్షాకాలం కదా.
ఏముండవు ఏముండవు అంతే.
ఒకసారి వచ్చినాం తాత, వస్తే ఇవి.
సార్ వచ్చినప్పుడు నిండా ఉన్నాయి.
అవునవును,
ఒకసారి మొన్నసారి కూడా లోపలికే ఉన్నాయి, ఇన్నే ఉన్నాయి.
గిన్నె ఉన్నాయి మొన్నసారి వచ్చినప్పుడు.
మళ్ళా
పునర్దర్శన ప్రాప్తిరస్తు.
పునర్దర్శన
పునర్దర్శన ప్రాప్తిరస్తు.
ప్రాప్తిరస్తు అంటే మళ్ళా నేను రావటానికి నాకు దర్శనానికి
ఇటేటు
ఇది అని
ఇటేటు అటు కాదు.
పోవాలమ్మా ఇట్లా పట్టుకొని.
ఓ యూటర్న్కి. అమ్మో
క్యా బాత్ కర్ రే,
కాదు, ఇటు నుంచి పోతే నాకు ఎగ్జామ్ సెంటరే గుర్తొస్తుంది. ఇట్లా స్ట్రైట్ పోతే మా సెంటర్ వస్తుంది.
క్యా బాత్ కర్ రే, క్యా బాత్ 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 మరే. కిలోమీటర్ పెట్టిండు చూడు యూటర్న్ లడ్డగానే నీ దగ్గర.
అవునా?
మళ్ళీ చూడలే నువ్వు,
చూడలే.
నీకేమో టైం లేదు అంటుండవు.
వచ్చేసినాం ఫసాదాలు. సుబ్బు డాడీ వచ్చేసినాం. మా డాడీ షాప్లోనే కూర్చున్నాడు. హాయ్.
ఏం తెచ్చినావు? I want pulihora.
పులిహోర ఒక పొట్లం, ఒక వడ, రెండు పులిహోర.
నా పులిహోర ప్యాకెట్ ఎవరికి? అందరికా?
అందరికీ, మనందరికీ, అందరికీ దా.
అమ్మమ్మ వాళ్ళకి చెప్తారా? తర్వాత నాకు కొంచెం తీసుకొచ్చి పెట్టు.
ఓకే.
బాయ్.